చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నాయకత్వం, జనసేన ఐక్యత, రెడ్డి సుబ్రహ్మణ్యం గారి నాయకత్వం, రెడ్డి సుబ్రహ్మణ్యం గారి నాయకత్వం, రెడ్డి సుబ్రహ్మణ్యం గారి నాయకత్వం,
చంద్రశేఖర్ గారి నాయకత్వం, చంద్రశేఖర్ గారి నాయకత్వం, తెలుగుదేశం జనసేన ఐక్యత, సుబ్రహ్మణ్యం గారి నాయకత్వం.
సందర్భం రూరల్ మండల ప్రెసిడెంట్ నేను, మాది వేగాయమ్మపేట. ముఖ్యంగా ఈ మీ మీడియా మిత్రులకు, ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం నాయకులకు, మా నాయకుడు రెడ్డి సుబ్రహ్మణ్యానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను నేను. ఈ మీటింగ్ సారా ప్రెస్ మీట్ సారాంశం ఏంటంటే, మేము సుమారుగా రెండున్నర సంవత్సరాల నుంచి రెడ్డి సుబ్రహ్మణ్యం గారు ఇన్ఛార్జ్ ఇచ్చి రెండు రెండున్నర సంవత్సరాలు అయింది. అప్పటి నుంచి ఇక్కడ అహిర్నిశలు శ్రమించి రెడ్డి సుబ్రహ్మణ్యం గారు జీరో స్థాయి నుంచి ఈ రోజుని నెగ్గే స్థాయికి తీసుకొచ్చాడు తెలుగుదేశం పార్టీని. ఇక్కడ రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, మా నాయకుడు రెడ్డి సుబ్రహ్మణ్యం గారు అలాంటి వ్యక్తి. ఆయన ఇక్కడ జీరో స్థాయి అంటే ఓ పక్కన తోట త్రిమూర్తులు గారు, ఓ పక్కన వేణు గారు, ఓ పక్కన పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు, ఇలాంటి ధీటైన నాయకులు ఎదుర్కొని ఇక్కడ ఎవరో జీరో స్థాయికి వెళ్ళిపోయిన క్షణంలో ఆయన ఇన్ఛార్జిని పంపించారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆయన రాత్రి పగలు కష్టపడి మాట్లాడి కేడర్ను అంతా సంపాదించి ఇక్కడ తిరిగి చేసి ఆయన మంచి అభివృద్ధిలో తీసుకొచ్చాడు పార్టీని. అలాంటి వ్యక్తిని కా ఇలాంటి బోల్డు కార్యక్రమాలు చేసాము. ఇదేం కా ఇదేం కర్మ మన రాష్ట్రానికి అనే కార్యక్రమం నాలుగైదు నెలలుగా తిరిగాము. మళ్ళా ఇదే కర్మ మన రాష్ట్రానికి బాబు షూరిటీ చేయించాము, సుమారుగా ఇరవై ఎనిమిది వేలు బాబు షూరిటీ చేయించాము. ఇలాంటి కార్యక్రమాలన్నీ చేసాము. చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు సుమారుగా నలభై రోజులు రిలే నిరాహార దీక్ష చేసాము. జయహో బీసీ కార్యక్రమాలు చేసాము. ఇలాంటి మా నాయకుడి ఆదేశాల మేరకు చాలా కార్యక్రమాలు చేసుకొచ్చాము. ఇలాంటి కార్యక్రమాలు చేసినప్పుడు ఏ నాయకుడు కూడా ఈ నియోజకవర్గంలో ఎవరు కనపడలేదు. ఈ రోజు నాకు టికెట్ కావాలి, నాకు టికెట్ కావాలని ఓ పక్కనే ఈ రోజు నగ్గిస్తా జనసేన తెలుగుదేశం ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నానని, పార్టీ బలపడిందని వచ్చి ఇక్కడికి వచ్చి మా టికెట్ మా టికెట్ అని కేటర్ని డైలమాలో పాడేస్తున్నారు. ఇక్కడ ఒక వారం రోజుల నుంచి వాసంశెట్టి సుభాష్ అనే వ్యక్తి నియోజకవర్గంలో తిరిగి మా నాయకుడు రెడ్డి సుబ్రహ్మణ్యం గారు ఇన్ఛార్జ్ అని కూడా సంప్రదించకుండా అతను పైగా పార్టీ కేడర్ కానీ, లోకల్ మండల ప్రెసిడెంట్ కానీ, లోకల్ లీడర్స్ కానీ సంప్రదించకుండా అతను వైఎస్ఆర్సీపీ నాయకులు కలుసుకుంటూ, వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా తిప్పుకుంటూ విలేజ్లకు వచ్చి కలిసి వెళ్ళిపోతున్నారు. అయినా ఇదైతే మంచి పద్ధతి కాదు అతనికి. మేము ఇదే హెచ్చరిస్తున్నాము. అతని ఏదన్నా చెయ్యాలనుకున్న కార్యక్రమాలు మా నాయకుడు ఇన్ఛార్జ్ గారు ఉన్నారు, రెడ్డి సుబ్రహ్మణ్యం గారు. ఆయన సంప్రదించితే లోకల్ కేడర్ని పిలిచి ఆయన కూర్చోబెట్టి మాట్లాడి నేను వచ్చి నేను తిరిగితారంటే అని చెప్తే ఆయన ఆదేశాలు మేము శిరస వహిస్తాము. అంతే తప్ప ఆయన ఇష్టం వచ్చినట్టు ఇక్కడికి వచ్చేసి తిరిగేసి మాకు టికెట్ అవుతుంది, నాకే వచ్చేందని ప్రజల్లో తిరిగితే పార్టీ కేడర్ అంతా అయోమయంగా ఉంది ఇక్కడ. మేము దీన్ని అయితే పూర్తిగా ఖండిస్తున్నాము మా నియోజకవర్గ ప్రజలందరూ. మా రామచంద్రపురం రూరల్ మండలం నుంచి అయితే ఇంకా బాగా ఖండిస్తున్నాము మేము దీన్ని. దీన్ని వెంటనే అధిష్టానం దృష్టికి అధిష్టానం దీన్ని తీవ్రంగా తీసుకుని తగిన చర్యలు పాటించాలని కోరుతున్నాను.
మరి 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 రెడ్డి సుబ్రహ్మణ్యం గారు ఎంతో పాటుపడి మరి తెలుగుదేశం గెలిపించాలని చంద్రబాబు నాయుడు గారికి కూడా నమస్కారం అండి. మరి ఆయన కూడా మరి మా కోసమే తప్పిస్తున్నారు, ప్రజల కోసం. ఆయన చాలా మట్టుకి మరి మాకు చాలా చేశారండి ఒకప్పుడు, ఇప్పుడు కూడా చేయడానికి ముందుకు రావడానికి రెడీగా ఉన్నారు. కానీ మా ప్రజలందరూ కూడా అటు ఇటు అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
రామచంద్రపురం రూరల్ మండల ప్రెసిడెంట్ నేను, మాది వేగాయమ్మపేట.
కానీ మా మా ఇద్దరే దరువుగా ఉంటారని మేము ఆశిస్తున్నాము. రెడ్డి సుబ్రహ్మణ్యం గారు కూడా మూడు సంవత్సరాల మట్టి నుంచి మరి చాలా మాకు మా తోడుగా నీడగా నిలబడి మమ్మల్ని తెలుగుదేశంలో నడిపించారండి. మేము ఆ తెలుగుదేశం తరఫున మేము ఎంతో పాటుపడి మేము పనిచేసామండి. మేము ప్రతి దానికి కూడా ప్రతి ఊరికి కూడా మేము రాత్రులంతా పగలంతా తిరిగామండి మరి మేము. అందుకనేసి మరి రెడ్డి సుబ్రహ్మణ్యం గారు మరి చాలా పాటుపడి.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. రామచంద్రపురం రూరల్ మండల ప్రెసిడెంట్ నేను, మాది వేగాయమ్మపేట. ముఖ్యంగా మీ మీడియా మిత్రులకు, ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం నాయకులకు, మా నాయకుడు రెడ్డి సుబ్రహ్మణ్యానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను నేను. ఈ మీటింగ్ సారా ప్రెస్ మీట్ సారాంశం ఏంటంటే, మేము సుమారుగా రెండున్నర సంవత్సరాల నుంచి రెడ్డి సుబ్రహ్మణ్యం గారు ఇన్ఛార్జ్ ఇచ్చి రెండు రెండున్నర సంవత్సరాలు అయింది. అప్పటి నుంచి ఇక్కడ అహిర్నిశలు శ్రమించి రెడ్డి సుబ్రహ్మణ్యం గారు జీరో స్థాయి నుంచి ఈ రోజుని నెగ్గే స్థాయికి తీసుకొచ్చాడు తెలుగుదేశం పార్టీని. ఇక్కడ రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, మా నాయకుడు రెడ్డి సుబ్రహ్మణ్యం గారు అలాంటి వ్యక్తి. ఆయన ఇక్కడ జీరో స్థాయి అంటే ఓ పక్కన తోట త్రిమూర్తులు గారు, ఓ పక్కన వేణు గారు, ఓ పక్కన పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు, ఇలాంటి ధీటైన నాయకులు ఎదుర్కొని ఇక్కడ ఎవరో జీరో స్థాయికి వెళ్ళిపోయిన క్షణంలో ఆయన ఇన్ఛార్జిగా పంపించారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆయన రాత్రి పగలు కష్టపడి మాట్లాడి కేడర్ను అంతా సంపాదించి ఇక్కడ తిరిగి చేసి ఆయన మంచి అభివృద్ధిలో తీసుకొచ్చాడు పార్టీని. అలాంటి వ్యక్తిని కా ఇలాంటి బోల్డు కార్యక్రమాలు చేసాము. ఇదేం కా ఇదేం కర్మ మన రాష్ట్రానికి కార్యక్రమం నాలుగు ఐదు నెలలుగా తిరిగాము. మళ్ళా ఇదే కర్మ మన రాష్ట్రానికి బాబు షూరిటీ చేయించాము. సుమారుగా ఇరవై ఎనిమిది వేలు బాబు షూరిటీ చేయించాము.
ఇలాంటి కార్యక్రమాలన్నీ చేసాము. చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు సుమారుగా నలభై రోజులు రిలే నిరాహార దీక్ష చేసాము. జయహో బీసీ కార్యక్రమాలు చేసాము. ఇలాంటి మా నాయకుడి ఆదేశాల మేరకు చాలా కార్యక్రమాలు చేసుకొచ్చాము. ఇలాంటి కార్యక్రమాలు చేసినప్పుడు ఏ నాయకుడు కూడా ఈ నియోజకవర్గంలో ఎవరు కనపడలేదు. ఈ రోజు నాకు టికెట్ కావాలి, నాకు టికెట్ కావాలని ఓ పక్కనే ఈ రోజు నగ్గిస్తా జనసేన తెలుగుదేశం ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నానని, పార్టీ బలపడిందని వచ్చి ఇక్కడికి వచ్చి మా టికెట్ మా టికెట్ అని కేడర్ని డైలమాలో పాడేస్తున్నారు. ఇక్కడ ఒక వారం రోజుల నుంచి వాసంశెట్టి సుభాష్ అనే వ్యక్తి నియోజకవర్గంలో తిరిగి మా నాయకుడు రెడ్డి సుబ్రహ్మణ్యం గారు ఇన్ఛార్జ్ కూడా సంప్రదించకుండా అతను పైగా పార్టీ కేడర్ కానీ లోకల్ మండల ప్రెసిడెంట్ కానీ లోకల్ లీడర్స్ కానీ సంప్రదించకుండా అతను వైఎస్ఆర్సీపీ నాయకులు కలుసుకుంటూ వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా తిప్పుకుంటూ విలేజ్లకు వచ్చి కలిసి వెళ్ళిపోతున్నారు. అయినా ఇదైతే మంచి పద్ధతి కాదు అతనికి. మేము ఇదే హెచ్చరిస్తున్నాము. అతని ఏదన్నా చెయ్యాలనుకున్న కార్యక్రమాలు మా నాయకుడు ఇన్ఛార్జ్ గారు ఉన్నారు రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, ఆయన సంప్రదించితే లోకల్ కేడర్ని పిలిచి ఆయన కూర్చోబెట్టి మాట్లాడి నేను వచ్చి తిరిగితారంటే అని చెప్తే ఆయన ఆదేశాలు మేము శిరస వహిస్తాము. అంతే తప్ప ఆయన ఇష్టం వచ్చినట్టు ఇక్కడికి వచ్చేసి తిరిగేసి మాకు టికెట్ అవుతుంది నాకే వచ్చేది ప్రజల్లో తిరిగితే పార్టీ కేడర్ అంతా అయోమయంగా ఉంది ఇక్కడ. మేము దీన్ని అయితే పూర్తిగా ఖండిస్తున్నాము. మా నియోజకవర్గ ప్రజలందరూ మా రామచంద్రపురం రూరల్ మండలం నుంచి అయితే ఇంకా బాగా ఖండిస్తున్నాము మేము దీన్ని. దీన్ని వెంటనే అధిష్టానం దృష్టికి అధిష్టానం దీన్ని తీవ్రంగా తీసుకుని తగిన చర్యలు పాటించాలని కోరుచున్నాను.
మరి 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 రెడ్డి సుబ్రహ్మణ్యం గారు ఎంతో పాటుపడి మరి తెలుగుదేశం గెలిపించాలని చంద్రబాబు నాయుడు గారికి కూడా నమస్కారం అండి. మరి ఆయన కూడా మరి మా కోసమే తప్పిస్తున్నారు, ప్రజల కోసం. ఆయన చాలా మట్టుకి మరి మాకు చాలా చేశారండి ఒకప్పుడు, ఇప్పుడు కూడా చేయడానికి ముందుకు రావడానికి రెడీగా ఉన్నారు. కానీ మా ప్రజలందరూ కూడా అటు ఇటు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. కానీ మా మా ఇంటే తరపుగా ఉంటారని మేము ఆశిస్తున్నాము. రెడ్డి సుబ్రహ్మణ్యం గారు కూడా మూడు సంవత్సరాల మట్టి నుంచి మరి చాలా మాకు మా తోడుగా నీడగా నిలబడి మమ్మల్ని తెలుగుదేశంలో నడిపించారండి. మేము ఆ తెలుగుదేశం తరఫున మేము ఎంతో పాటుపడి మేము పనిచేసామండి. మేము ప్రతి దానికి కూడా ప్రతి ఊరికి కూడా మేము రాత్రులంతా పగలంతా తిరిగామండి మరి మేము. అందుకనేసి మరి రెడ్డి సుబ్రహ్మణ్యం గారు మరి చాలా పాటుపడి ఒంట్లో ఆరోగ్యం బాగు నీరసం పడిపోయినా సరే అలాగే పాపం తిరిగారండి. మరి మమ్మల్ని అందరినీ ఒక తండ్రి కింద ఒక లెక్క కింద తీసుకొచ్చి మమ్మల్ని అందరినీ నిలబెట్టారండి. మరి నిలబెట్టే సమయంలో మరి ఈయన ఎందుకు వాసంశెట్టి మరి సుభాష్ గారు మరి ఎందుకు వచ్చి మరి ఇందులో కలిపి ఆయన చెప్పకుండా ఎందుకు అలా చేస్తున్నారో మాకు తెలుస్తలేదండి. మరి అందుకనేసి మరి ఆయన మా మా సార్కే ఒక మాట కూడా చెప్పకుండా మరి అందరినీ కలుపుకుంటా ఏదో తిరిగేసినట్టు ఏదో ఈ నిన్నగాక మొన్న వచ్చి తిరిగేసేసి ఇవన్నీ చేసేసినట్టుగా ఏదో చెప్తున్నారండి ఆయన. ఆయన అలా చెప్తూ మంచిది కాదు. దళితులు పక్క నుండి దళితులకు ఓ రకం చేయాలన్న ఉద్దేశం కలగకపోతే మరి మరి కొత్త ఇది అమలాపురంలో మరి మా బొమ్మ కూడా పెట్టుకోవడం మా పేరు పెట్టుకోకుండా మరి చేశారటండి ఎస్ఐఎస్సిని. మరి ఆ రకంగా మరి ఏ రకం చేయాలని అనుకుంటున్నాడు ఆయన మాకు తెలియదండి. కానీ.
జై జనసేన.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నాయకత్వం, జనసేన ఐక్యత, రెడ్డి సుబ్రహ్మణ్యం గారి నాయకత్వం, రెడ్డి సుబ్రహ్మణ్యం గారి నాయకత్వం, రెడ్డి సుబ్రహ్మణ్యం గారి నాయకత్వం,
చంద్రశేఖర్ గారి నాయకత్వం, చంద్రశేఖర్ గారి నాయకత్వం, తెలుగుదేశం జనసేన ఐక్యత, సుబ్రహ్మణ్యం గారి నాయకత్వం. జై జనసేన.
చంద్రబాబు నాయుడు గారి.